Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
జయ గురుదేవ దత్త. నమో నారసింహాయ నమః. గురవే సర్వలోకానాం భజతే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవ తన్మలద్బడకాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుపాదుకేభ్యో నమః. మనము మే నెల నుండి గురుడు వృషభంలోకి సంచరిస్తున్నాడు. అంటే వృషభంలోకి సంచరించడం వల్ల గురుడు ప్రత్యేకమైన ఫలితాలు మనం ఏమేమి ఉండకపోతుందో తెలుసుకుందాం. కామన్గా ఏ రాశికైనా సరే గురుడు కనుక వృషభంలోకి ప్రవేశించినప్పుడు వారి యొక్క స్థితి ఉన్నత స్థితి స్థితికి వెళ్ళడము, ధన సంపాదన అధికంగా ఉండడము, సకల సంపదలు సమృద్ధిగా అనుభవించడము, గురుడు మేష వృషభంలోకి రావడం వల్ల జరిగే ఉపయోగాలు చాలా విశేషాలు ఉన్నాయన్నమాట. చాలా మంచి చేస్తుంటాడనమాట. మే నుండి జరిగేటువంటి ఉపయోగాల్లో గురుడు అందరికీ కూడా చాలా విశేషంగా మంచి చేస్తుంటాడు. పెళ్ళి పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవ్వడము, వివాహమైన వాళ్ళకి దాంపత్య సుఖము, సంతానం సంతానము, అన్యోన్య దాంపత్యము, అన్ని సకల భోగాలు కూడా ఇస్తుంటాడట. అందుకని వృషభంలో ఉన్న శుక్రుడు చాలా విశేషకారకుడు. ఎందుకంటే అక్కడ శుక్రుడు ప్లస్ ఎవరింట్లోకి వెళ్తున్నాడు? శుక్రుడింట్లోకి వెళ్తున్నాడు. గురుడు శుక్రుడింట్లోకి ప్రవేశిస్తున్నాడు. అంటే శుక్రుడింటి ఎలా ఉంటుందంటే, శుక్రుడి అంటే సుఖభోగాలు లోటు లేకుండా ఉండటం, సకల సంపదలు అష్టభోగాలు కలిసి ఉండటం, అలా కలగడం. అలానే మనకి ఈ శుక్రుడు ఒక ఇంట్లోకి గురుడు ప్రవేశించినప్పుడు కలెక్టర్ అవ్వడం, లేదా మంచి మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళడం, మంచి మంచి విద్య నేర్చుకోవడం, అంటే వీళ్ళు మంచి మహాప్రజ్ఞావంతులు అవ్వడం, అందరి ముందు కీర్తి బాగా రావడం, అలానే కుటుంబంతో కలిసిపోవడం, వీళ్ళు ప్రపంచ విషయాలు అన్నింటినీ కూడా వీరు తెలుసుకోవడం, అంటే గొప్ప గొప్ప ఆలోచన విధానం పెరగడం, ఇవన్నీ కూడా గురుడు యొక్క అవకాశం. గురుడు విద్యావేత్త కనుక, మంచి జ్ఞానకారుడు కనుక, అలాంటి శుక్రుడితో కలిస్తే ఇంకా విశేషమైన జ్ఞానం కలుగుతుందన్నమాట. మీకు మంత్రతంత్రోపాసన చేసే వాళ్ళకి ఈ సమయంలో కనుక గురుడు వృషభంలో ప్రవేశించిన సమయంలో ఆయన కొన్ని నెలలు ప్రస్తుతం ఉంటున్నాడు కదా, అందుకని ఈ సమయంలో ఉన్న మూమెంట్లోనే గురుడు శుక్రుడింట్లో కలిసి ఉన్నంతసేపు మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఏ మంత్రాన్ని జపం చేసినా సరే ఏ అనుష్ఠానం చేసినా, ఏ తాంత్రిక విద్యలు నేర్చుకున్నా సరే ఇవి త్వరగా సిద్ధిస్తాయి. ఎందుకంటే గురుడు విద్యావేత్త, శుక్రుడు విద్యావేత్త కనుక ఇద్దరు విద్యలు కనుక కలిసి ఉన్నప్పుడు అనేక విద్యలు నేర్చుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఆ విద్యల ద్వారా మీరు మంచి పేరు సంపాదించిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామందికి ప్రతి గురువు దగ్గర ఉపదేశం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఏ సమయంలో తీసుకుంటే మంత్రసిద్ధిస్తుందో అంటే ఈ గురుడు శుక్రుడు ఎప్పుడైతే కలిసి ఉన్న సమయం, ఆ సమయంలో కనుక మంత్రోపాసన తీసుకున్న వాళ్ళకి ఎలాంటి మంత్రమైనా సిద్ధిస్తుంది. ఆ మంత్రసిద్ధి ద్వారా త్వరగా మీరు దేన్నైనా సరే మనం మనకు కావాల్సిన అవకాశంగా మార్చుకోవచ్చు. ఆ మంత్రసిద్ధి ఈ సమయంలో కలుగుతుంది. అందుకని ఏ మంత్రోపాసన అయినా ఈ సమయంలోనే తీసుకోవాలి. అందులో ఈ సమయంలో గురువుని కలవాలి. ఈ శుక్రుడు గురుడు కలిసిన సమయంలో గురువుని దర్శనం చేసుకున్నా, చదువు రాని వాళ్ళు కనుక ఈ సమయంలో కనుక అక్షరాభ్యాసం చేసుకున్నా, లేదా ఈ సమయంలో కనుక సరస్వతి ఉపాసన చేసినా, దక్షిణామూర్తి ఉపాసన చేసినా, లేదా హయగ్రీవ ఉపాసన చేసినా ఈ సమయంలో మంత్రసిద్ధి కలుగుతుంది. ఎందువల్ల అంటే ఈ గురుడు శుక్రుడు కాంబినేషన్ ఉన్న ఉన్నంతసేపు అన్ని యోగాలు కలుగుతుంటాయి. అందుకు గురుడు ఈ వృషభంలో ఉన్న సమయం మొత్తాన్ని మీరు సద్వినియోగం చేసుకున్న వాళ్ళకి చాలా అదృష్టవంతులు. ఈ సమయంలో పుట్టిన వారు కూడా చాలా అదృష్టవంతులు. అంటే మహాప్రజ్ఞ గలవాళ్ళు అవుతారని. అంటే వీళ్ళకున్న జ్ఞానము అతీంద్రియ శక్తులు ఎవరికి ఉండవని భావన. అంత శక్తులు ఈ సమయంలో వస్తాయి. ఎందుకంటే గురుడు సాక్షాత్ శుక్రుడింట్లో ప్రవేశించడం ఈ సామాన్యమైనటువంటి ప్రయోగం కాదు ఇది. కనుక ఎవరు ఊహించినటువంటి ప్రయోగాలు అన్నమాట. అంటే ఎవరికి థాట్ తెలియదు. అంత జనాలు ఇప్పుడు పుట్టబోయే పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు తెలివిగా పుడుతున్నారు. కానీ ఈ సమయంలో పుట్టిన పిల్లలు మాత్రం అందరికన్నా మహామేధావులు. వీరు తప్పనిసరిగా వీరు ఉన్నత స్థితిలో వెళ్ళడానికి అవకాశం ఉంది. వీళ్ళ సేవలు ప్రభుత్వం వాడుకుంటుందట. అంటే ఏంటంటే వీళ్ళ మాటలు ప్రభుత్వం విని వీళ్ళ ద్వారా కొంత సలహాలు సలహాలు తీసుకోవడము, వీళ్ళ ద్వారా తయారు చేసిన వస్తువులు తీసుకోవడము, వీళ్ళ ద్వారా ప్రపంచ విషయాలు తెలుసుకోవడము, వీళ్ళు రాజకీయ నాయకులు కూడా వీళ్ళ సలహాలు తీసుకోవడం జరుగుతుంది. అంటే ఈ సమయంలో పుట్టిన వాళ్ళు శుక్రుడు ఇంట్లోకి గురుడు ప్రవేశించి ఉన్నప్పుడు, అలానే శుక్రుడు కూడా కలిసి ఉన్నప్పుడు జరిగే ప్రయోగాలు ఇలాంటివి చాలా విశేషమైనటువంటి, ఇది మనం ఊహించడానికి అందనటువంటివి. ఈ సమయంలో పుట్టిన వాడు మంచి ప్రజ్ఞావంతుడు, అందగాడు, మంచి శౌర్యవంతుడు, అలానే ప్రతి విషయాన్ని త్వరగా గ్రహించగలడు, అంటే కుశాగ్ర బుద్ధి గలవాడు అంటుంటామట. కనుక గురుడు ఈ వృషభంలో ప్రవేశించడం సామాన్య విషయం కాదు ఇది. కానీ ఇద్దరికి ఇలాంటి ఈ సమయంలో కనుక పుట్టి ఈ సమయంలో పుట్టినట్టు వారు, అదే కాకుండా ఈ గురు శుక్రుడు కాంబినేషన్ పుట్టిన వాళ్ళు అన్న సమృద్ధి బాగా కలుగుతుంది. అంటే మంచి సము మంచి ఇష్టమైన ఆహారాన్ని కూడా భుజించగలుగుతుంటారు. అదొకటే కాదు, విద్యల్లో ఎన్ని రకాల విద్యలు ఉన్నాయో ఈ గురుడు శుక్రుడు కలిసి ఉన్న సమయంలోనే బయటపడుతూ ఉంటాయి. అలాంటి వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు కూడా మనకి మనకి చాలా విశేషమైన ఆలోచనలు ఆ సమయంలో కలుగుతుంటాయి. ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలంటే ఏం చేయాలి, కొత్త కొత్త ప్రణాళికలన్నీ కూడా ఈ సమయంలో కలుగుతుంటాయి. అందుకని ఈ సమయాన్ని ఎవరు వృధా చేయకండి. గురుడు శుక్రుడింట్లో ప్రవేశించిన సమయంలో ఉన్న నాళ్ళు కూడా మీరు తప్పనిసరిగా అన్ని విద్యలు నేర్చుకోండి.
అలానే దక్షిణామూర్తి స్మరణ చేయండి. అలానే శుక్ర శుక్రాచార్యులను స్మరణ చేయండి. తద్వారా సకల సంపదలు అష్టభోగాలు కలుగుతుంటాయి. జై గురుదేవ దత్త. జై గురుదేవ దత్త. మనం మిథున రాశిని తెలుసుకుందాం, తర్వాత కన్యా రాశిని తెలుసుకుందాం. వాగీశ్వర్యే నమో నమః. బాలాత్రిపుర సుందరి దేవతాయ నమః. దక్షిణామూర్తయ నమః. హయగ్రీవాయ నమః. గురుపాదికేభ్యో నమో నమః. దత్తాత్రేయాయ నమః. మనం కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి అంటే ఎవరు? తల్లి. సహజమైన లక్షణ స్థితి తల్లి లక్షణాలని కర్కాటకంలో ఉంటాయి. కర్కాటకం అనేది ఆలోచన చాలా గొప్పది. అంటే మనసు గాజు ఒకలాంటిది అన్నమాట. మనసు చాలా వేగంగా ఉంటుంది. అందుకని ఎవరికైతే కర్కాటకం చతుర్థమైనా, కర్కాటకం ద్వితీయమైనా, కర్కాటకం కనుక ప్రభావితం అయినంటే వాళ్ళకి వాళ్ళ ఆ స్థితిలో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారండి. ఎప్పుడు ఏదో ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారండి ఎక్కువ. అది ఎన్నో ఇళ్ళు అయితే వాళ్ళు ఆ దాని గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారండి. మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు కర్కాటకం అంటే సహజమైన గృహకార గృహస్థానం, ఆ వాహన స్థానం కూడా. అంటే మన మనస్సు లగ్నం చేసి కనుక బండి నడపకపోతే శిల్పే కింద పడతాం. మన మనసు కంట్రోల్ ఉంటే కదా ఏ పని చేయగలుగుతాం. అది చదవాలన్నా ఏ పని చేయాలన్నా మనసు ఫస్ట్ ప్రశాంతంగా ఉండాలి. ఈ కర్కాటకం చాలా వాల్యుబుల్ అన్నమాట. ఈ కర్కాటక లేకపోతే చంద్రుడు కానీ, కర్కాటకం కానీ, కర్కాటక స్థానంలో కానీ మంచి మంచి గ్రహాలు ఉండాలి. అప్పుడు జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందులో ఈ సహజంగా ఈ కర్కాటక రాశికి లాభస్థానం గురుడు, వృషభంలో గురుడు ఉండడం చాలా విశేష యోగం. ఏదో రకం లాభం వస్తూనే ఉంటుందని తెలుసుకోవచ్చు. వీళ్ళు అమెరికా వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కర్కాటక రాశి వారికి విదేశీ యోగాలు ఎక్కువగా లభిస్తుంటాయి. ఇదే ఇన్ని లాభదాయకంగా ఉండి గురుడు యోగదాయకంగా ఉన్నాడుగా, మే నుండి అంతా అనుకూలిస్తుంది వీళ్ళకి. ఈ కర్కాటక రాశి ఈ సంవత్సరం చాలా అద్భుతం ఆదాయం. కామన్ సంపాదించాల్సిన పది లక్షలు అయితే ఇరవై లక్షలు, యాభై లక్షలు అలా ఎక్కువ సంపాదిస్తుంటారు వీళ్ళు. వీళ్ళన్నీ కూడా చాలా సీక్రెట్ మెయింటైన్ చేస్తుంటారు అన్నమాట. కర్కాటక రాశి అన్నీ కూడా బయటికి ప్రకటించరు. ఎంత సంపాదన ఉంది, ఎంత ధనం ఉంది, ఎక్కడ ఎవరికి చెప్పరన్నమాట. వీళ్ళు చాలా సీక్రెట్గా ఉంటారు. ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళకి చాలా రహస్యం ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఎక్కువగా వీళ్ళు టీచర్ వృత్తులు అలా చేస్తూ బతుకుతుంటారు కామన్గా. అయితే ఈ కర్కాటక రాశికి వారికి లాభగురుడు యోగదాయకంగా ఉంటాడు. అలానే శుక్రుడు కూడా యోగదాయకంగా ఉంటాడు. శుక్రుడు కూడా చక్కగా మంచి పొజిషన్లో ఉంటాడు. అలానే వీరి కుటుంబ స్థితి కర్కాటకం కుటుంబం చాలా గొప్ప వాళ్ళే ఉంటారు అన్నమాట. పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు దీంట్లో కుటుంబంలో, లాయర్లు, కలెక్టర్లు, జడ్జీలు, లేదంటే పెద్ద పెద్ద హోదాలతో ఉన్న వాళ్ళు ఉంటారు. బాగా చదువుకున్న వ్యక్తులే ఉంటారు. వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళకి కుటుంబం చాలా పెద్దవాళ్ళే ఉంటారు. లేదా అలా లేకపోయినా కర్కాటక రాశి వాళ్ళ కుటుంబం అంటే ఆడవాళ్ళకైతే అత్తమామలు ఇల్లు, అదే మగపిల్లవాడికైతే తన కుటుంబం. అలా చూసుకుంటే మీకు అర్థమవుతుంది. కర్కాటక రాశి ఆడపిల్లలకైతే ఆపోజిట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ అత్తగారింటికి వెళ్తారు కనుక అక్కడ సంసారం వాళ్ళు వాళ్ళు బ్యాంక్ మేనేజర్లు కానీ వాళ్ళు పెద్ద పెద్ద పోస్టులో ఉండడం కానీ అలా జరుగుతుంటుంది. ఆ మోబిల్ వాడిది కనుక తన కుటుంబంలోనే గొప్ప వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న పోస్ట్ ఉన్న వాళ్ళే ఉంటారన్నమాట. అంటే కుటుంబం వాల్యూ ఎక్కువ అన్నమాట. కుటుంబం వాళ్ళు కొంచెం చాలా చాలా పద్ధతిగా పెరుగుతుంటారు, పద్ధతిగా ఉన్న వాళ్ళ లెక్క.
ఇది కుటుంబం బాగుంటుంది ఈ కర్కాటక రాశి వారికి. అలానే సోదర స్థానం ఏంటంటే సోదరులకి వీళ్ళు రుణం ఇస్తుండటము, సోదరులు సహాయం చేయడము, వాళ్ళు వాళ్ళు ఎప్పుడు వీళ్ళు కాపాడుకుందామని ట్రై చేయడము, సోదరులు మళ్ళీ అండర్ మిస్టర్ ఎక్కువ ఏంటంటే అండర్స్టాండింగ్ లోపంగా ఉండడము, ఇవన్నీ జరుగుతుంటాయి. అంటే సహజమైనటువంటి తృతీయ స్థానం అంటే షష్ఠ స్థానం కనుక వీళ్ళకి స్నేహితులతో కూడా గొడవలు అవుతూ ఉంటాయి. అంటే వీళ్ళకి ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉండరు అని కూడా చెప్పుకోవచ్చు. మహా అయితే వేళ్ళ మీద లెక్కేయచ్చు, ఒకళ్ళు ఉండొచ్చు లేదా ఇద్దరు ఉండొచ్చు అని చెప్పచ్చు. కానీ వీళ్ళు ఎక్కువ స్నేహితులతో కూడా చాలా వీళ్ళు చిన్న వాళ్ళు తేడాగా మాట్లాడినా వీళ్ళు రాంగ్ ఊహించుకొని బయటకు వచ్చేస్తారు, ఇంకా అక్కడ ఉండరు అన్నమాట వాళ్ళు. కర్కాటక ప్రభావం అలా ఉండటానికి అవకాశాలు. కర్కాటక రాశి వారికి ఇన్ని ఆలోచనలు ఉంటాయన్నమాట. అందుకని వీళ్ళతో చాలా ప్రేమగా న్యాచురల్ ఉండకపోతే ఏదైనా రాంగ్ మాట్లాడితే వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు, తర్వాత వాళ్ళు రారు ఇక్కడికి. అలా మనం చాలా జాగ్రత్త చూసుకోవాలి. సోదర స్థితి అని వీళ్ళకి ఆ ప్రపంచంతో ఉన్న సంబంధాలు చాలా వెరైటీగా ఉంటాయి. వీళ్ళు ఎక్కువ లగ్జరీ ఎంజాయ్ చేద్దామని చూస్తుంటారు. మంచి భోజనం, మంచి ఫుడ్, మంచి ఎక్కడెక్కడ ఏ ప్లేస్లో ఏమున్నా వీళ్ళు చెప్పగలుగుతారు కర్కాటక రాశి వాళ్ళు. కానీ వీళ్ళకి ఎక్కువ లగ్జరీ లైఫ్ ఉంటుంది విశేషం. కానీ ఎప్పుడు మనస్సులో ఏదో రకమైనటువంటి గిల్లి అనేది ఒకటి ఉంటుంది అన్నమాట. ఏదో రకమైన ఒక ఆలోచన ఫీల్ అవుతుంటారు అన్నమాట. మా తల్లి స్థానం సహజమైనటువంటి చతుర్థం అవడం వల్ల ఎప్పుడు తల్లి సమంగా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఏది అవసరం అంతే మాట్లాడుతుంది, ఎంత లిమిట్గా ఉంటుంది, తల్లి చాలా కంట్రోల్గా ఉంటుంది తెలుసుకోవచ్చు. సంతాన విషయంలో మాత్రం వీళ్ళు చాలా డెప్త్ కేర్ తీసుకుంటారు. సంతాన విషయంలో కర్కాటక రాశి వారు చాలా లోతుగా చెక్ చేస్తారు పిల్లల్ని, ఎలా ఉన్నారు, పిల్లవాడు ఏం చేస్తాడు, వీళ్ళు ఏం చదివించాలి అంత ఆలోచిస్తారు. వీళ్ళు వీళ్ళ మైండ్ చాలా పెద్దది, వీళ్ళ ఊహ మనం ఎవరు ఊహించిన ఆలోచనలు వీళ్ళకి ఉంటాయన్నమాట. వీళ్ళు పిల్లల్ని మహాప్రజ్ఞావంతులు చేస్తారన్నమాట. పిల్లలు కూడా మహామేధావులై ఉంటారు వీళ్ళు. సహజ షష్ఠ స్థానం ఆరో వీళ్ళు కొంచెం ధనస్సు అవ్వడం వల్ల వీరికి శత్రువు అనేవాళ్ళు వీళ్ళు మ్యాక్సిమం లేకుండా తప్పించుకోవడానికి ట్రై చేస్తారు. రుణ ఎంత రుణాన్ని కూడా వీళ్ళు తప్పించగలరు. అంటే వీళ్ళు రుణం లేకుండా కూడా చేసుకోవాలి, త్వరగా దాన్ని ఏదో రకంగా క్లియర్ చేసుకోవాలి. సహజాన సప్తస్థ సప్తమ స్థితి అవడం వల్ల భార్య పట్ల వీళ్ళకి పెద్ద ప్రాముఖ్యత ఉండదు. ఉన్న దాన్ని మనం అమలు చేయలేకపోవచ్చు, లేదా దూర దూరంగా ఉండుండొచ్చు, లేదా కొంతమంది విడాకులు కూడా మళ్ళీ పెళ్లి చేసుకుంటూ ఉంటారు కర్కాటక రాశి వారికి. కర్కాటక లగ్నం కానీ కర్కాటక రాశి కానీ మళ్ళీ ద్వితీయ వివాహాలు అవుతూ ఉంటాయి వీళ్ళకి. ఎందువల్ల శని సప్తమ స్థితి భర్త స్థానం, భార్య గారు భర్త గారు ఆయనే కనుక ఆ అష్టమ స్థితిగా ఉండడం వల్ల సంసార జీవితం పెద్దగా అందంగా ఉందని చెప్పడం లేదు. ఏదో సంసారంలో ఏదో లోపం ఉంటూ ఉండదు, ఎప్పుడు ఏదో ఏదో ఒక ఏదో కోల్పోయాం. ఈ కర్కాటక రాశి వారికి భర్త ఎప్పుడు కూడా ఏదో ఆలోచిస్తుంటారు అనమాట, చ జీవితం ప్రశాంతంగా లేదే, ఆనందాన్ని పొందలేకపోతున్నానే అనే ఫీలింగ్ అన్నీ వస్తుంటాయి ఆవిడ. తర్వాత వృత్తిపరమైనటువంటి ఆలోచనలో వస్తే మాత్రం జాతక జాతకానికి కర్కాటక రాశి వారికి ధనం అనేది మాత్రం వీళ్ళకి చాలా గౌరవప్రదంగా ధనం ఇస్తారు. అంటే వీళ్ళు వీళ్ళ కింద ఎప్పుడూ ఒక పది మంది టీం పనిచేసేస్తుంది అన్నమాట. లేదు గురుగారు అనుకో ఇరవై మంది ఉద్యోగాలు పనిచేస్తారు. అదే కనుక సాఫ్ట్వేర్ జాబ్ అనుకో ఒక ఇరవై మంది టీం వీళ్ళ కింద పనిచేస్తుంది. అలాగ ఉండడానికి వీరు చేసే విషయాలన్నీ కూడా చాలా విశేషమైనటువంటి ఉపయోగకరంగా ఉండడం వల్ల ఒక అడ్వాంటేజ్ అది. కాబట్టి గురుడు కామన్ సహజంగా ఇక్కడ ఇప్పుడు జాతకానికి లాభంలో ఉంటాడు. మేషాత్ ఇప్పుడు వృషభంలో ప్రవేశిస్తాడు ఈ కర్కాటక రాశి వారికి. ఆ మేషంలో ప్రవేశించిన దగ్గర నుండి వీడికి ఇంకా బాగుంటుంది, వీళ్ళు ఉన్న స్థితి ఇంకా బాగుంటుందని చెప్పుకోవచ్చు మనం. కనుక మే, జూన్, జూలై ఈ మూడు నాలుగు వీళ్ళు చాలా మంచి లగ్జరీగా బతుకుతారు వీళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే లాభస్థితి, ఇది భాగ్యస్థితి చూసాం కదా, అలానే దశమ స్థితి చూస్తే వీళ్ళ వృత్తి ఎలా ఉందంటే వీళ్ళు చాలామంది వీళ్ళకి నిద్రన్నా లేకపోయినా కమాండ్ చేసినా సరే వర్క్ చేయాల్సి వస్తుంది, ఓపున్నా లేకపోయినా జనంతోనా సరే వర్క్ చేయాల్సి వస్తుంది. వీళ్ళ వర్క్ అంత కఠిన కఠోరంగా ఉంటుంది, అంటే అంత కఠినంగా ఉంటుంది. వీళ్ళకి ఎటువంటి వీళ్ళు ఆప్షన్ తీసుకోరన్నమాట. ఖాళీ సెలవు ఇచ్చినా సరే నేను వద్దు, నాకు అక్కర్లే పని చేసుకుంటా అంటారు. కనుక ఇంకో విశేషం ఏంటంటే వీళ్ళ కనుక కర్కాటక రాశి వారికి అన్నలు కానీ అక్కలు కానీ ఉంటే చాలా విశేషం అన్నమాట. వాళ్ళు మంచి మంచి పొజిషన్లో ఉంటారని తెలుసుకోవచ్చు మనం. చాలా గొప్ప వాళ్ళు కూడా ఉంటారని తెలుసుకోవచ్చు మనం. అదో విశేషం. తది వెయ్యి స్థానం వీళ్ళకి సహజమైనటువంటి కన్ మిథునం అవడం వల్ల వీరికి కర్కాటక రాశి వారు చాలా విశేషం ఏంటంటే జాగ్రత్తగా నిద్ర దగ్గరుండి కూడా ఎలా చేయాలి, ఎలా ప్రణాళిక చేయాలి, ఒక మంచి సెట్ చేసుకొని ప్రణాళిక చేద్దాం ఆలోచనలో వీళ్ళు వెళ్తుంటారు. కానీ అది అక్కడ జరుగు జరగదన్నమాట. వీళ్ళు అనుకున్న థాట్ జరుగుతుంది, అక్కడ ఇంకో జరుగుతుంటుంది. కానీ అండర్స్టాండింగ్ ఏదో నడిచిపోయిందని నడిపిస్తుంటారు అనమాట. కర్కాటక రాశి వారికి మనస్సుకి అది కొంచెం బాధాకరంగా ఉంటుంది అనమాట. అనుకున్నంత కంఫర్ట్ దొరక బాధిస్తుంటుంది. అదే జాగ్రత్త చూసుకోవాలి. కనుక ఈ దోష పరిహారానికి కుదిరితే బుధుడికి జపం చేసుకోవాలి. సంసార సమస్య ఉంటే కనుక శని జపం చేసుకోండి. అలా కనుక సంతానములకు ఇబ్బంది ఉంటే కుజుడు జపం చేసుకుంటే జీవితం హ్యాపీగా ఉంటుంది. జయ గురుదేవదత్త.